సీసీ కెమెరాలు తలిపేయండి.
ఒక వీడియో వైరల్ అవుతుంది కదా, దాని
మళ్ళీ చెప్తున్నా, సాక్షి వాళ్ళే బాగా రాసుకోండి. సీసీ కెమెరాల కోసం కడపలో ధనిక వర్గాలను చందాలు అడుగుతాం, దీంట్లో రెండో అనుమానం లేదు. ఇది కడప నగర భద్రత కోసం ఎన్నికల హామీ ఇచ్చినాం. 2017-18లో నా సొంత నిధులు 50 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సీసీ కెమెరాలకు ఇచ్చిన నేను. ఈరోజు సాక్షి వాడు ఒక 5-10 మంది నన్ను దుష్ప్రచారం చేస్తే మేము భయపడతామనుకుంటానువా? భయపడే క్వశ్చనే లేదు. నిన్న ఎమ్మెల్యే గారు కూడా చెప్పినారు, ముఖ్యమంత్రి గారి పర్యటనలో సీసీ కెమెరాలను కడప నగరానికి పూర్తి చేసి ప్రజలకు భద్రత ఇచ్చే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో రాజీ పడే ప్రసక్తే లేదు. వైసీపీ కాదు, సాక్షి టీవీ కాదు, సాక్షి పత్రిక కాదు, సాక్షి ఏమంటారు సోషల్ మీడియా దాంట్లో కాదు, దేశంలో ప్రపంచంలో వేసుకోండి. మేము ప్రజలు చందాలు ఇచ్చే నిజాయితీ పరులైన నగర భద్రతను కాంక్షించే వాళ్ళు ఎవరైనా, మీరు కూడా పత్రికా సోదరులు కూడా ఒక్క రూపాయి చందా ఇచ్చినా నేను తీసుకుంటా, ఇవ్వండి, దానికి అకౌంటబిలిటీ ఉంది. ఒక్క రూపాయి అయినా ఆ మ్యానుఫ్యాక్చర్ చేసే కంపెనీకి చెక్కు రూపంలో ఇవ్వండి. ఎక్కడైనా ఒక్క రూపాయి నేను క్యాష్ రూపంలో తీసుకున్నా, ఎవరికైనా అన్యాయం చేసినా మళ్ళీ నేను రాజకీయాల్లో ఉండను. అంతే తప్ప 5-10 మంది దుష్ప్రచారం చేసుకొని పని కట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకు సమాధానం చెప్పాల్సిన అవసరం, భయపడాల్సిన అవసరం నాకు లేదు. నేను మంచి పనులు చేసుకుంటా ముందుకు పోతూ ఉంటాం, మేము అనుకునేది చేసుకుంటా ముందుకు పోతాం. కడప జిల్లా అభివృద్ధి, కడప నగర అభివృద్ధికి మేము కట్టుబడి ఉన్నాం. కడప భద్రతకు కడప ఎమ్మెల్యే కట్టుబడి ఉంది కాబట్టి ఆమె కూడా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని చెప్పి గట్టిగా మాట్లాడింది. ఎస్, సాక్షి ఏం కావాలంటే అది రాసుకోపోండి.